ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో తాజాగా జరిగినటువంటి కేంద్ర మంత్రివర్గ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రైతులకు మేలు చేసే, రైతులకు శుభవార్తను అందించేటటువంటి కొన్ని నిర్ణయాలను తీసుకున్నారు. అయితే ఈ వివరాలు వెల్లడించిన తరువాత కూడా, ఇంత గొప్ప విషయాల్ని రైతుల కోసం నిర్ణయించిన తరువాత కూడా కొన్ని సోకాళ్ళు రైతు పేరిట సంఘాలు ఉన్నాయి కదా, అవన్నీ శాంతిస్తాయా? మళ్ళీ దీంట్లో కూడా రంధ్రాన్వేషణ చేసి రోడ్ల మీదకు రావడానికి కసరత్తులు చేస్తాయా అనేది మనకు తెలియాలి. ఓవరాల్గా ఏంటి ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు అనే విషయానికి వస్తే, వరి, రాగులు, మినుములు, జొన్న, మొక్కజొన్న, పత్తి వీటితో పాటుగా ఇంకొక పద్నాలుగు ఖరీఫ్ పంటలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎంఎస్పి కనీస మద్దతు ధర కల్పించేందుకు ఆమోదం తెలిపారు. కేబినెట్ నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. అందులో ఉన్నటువంటి డేటా బట్టి చూసుకుంటే వరి కొత్త ఎంఎస్పి రెండు వేల మూడు వందల రూపాయలు, ఇది గతంతో పోల్చుకుంటే నూట పదిహేడు రూపాయలు ఎక్కువ. ఖరీఫ్ పంటల కొత్త ఎంఎస్పిపై అశ్విని వైష్ణవ్ మాట్లాడారు. ఈ నిర్ణయంతో రైతులకు దాదాపుగా రెండు లక్షల కోట్ల రూపాయల వరకు మేలు చేకూరనుంది అని వివరించారు. ఇక ఇది గత సీజన్తో పోల్చుకుంటే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఉన్నట్టు. ఇక పత్తి ఎంఎస్పి విషయానికి వస్తే సాధారణ రకానికి క్వింటాలుకు ఏడు వేల నూట ఇరవై ఒకటి రూపాయలుగా ఖరారు చేశారు. మరో రకం పత్తికి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి రూపాయలని ఫైనల్ చేశారు. ఇది కూడా ముందటి ధరలతో పోలిస్తే ఆల్మోస్ట్ ఆల్ ఐదు వందల పది రూపాయలు ఎక్కువ. జొన్నల కనీస మద్దతు ధర విషయానికి వస్తే మూడు వేల మూడు వందల డెబ్బై ఒకటి రూపాయలు, రాగుల ధరలు వచ్చేసి నాలుగు వేల రెండు వందల తొంభై రూపాయలు, సజ్జల ధరలు రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలుగా ఖరారు చేశారు. మొక్కజొన్న ధరను క్వింటాలకు రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలుగా నిర్ణయించారు. పప్పు ధాన్యాల మద్దతు ధరల్ని కూడా పెంచారు. పెసర ధరలను క్వింటాలకు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు చేశారు. కందిపప్పు ధరను ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలుగా, మినపపప్పు ధరను ఏడు వేల నాలుగు వందల రూపాయలుగా నిర్ణయించారు. పొద్దుతిరుగుడు, పల్లి మద్దతు ధరలను కూడా పెంచారు. వ్యవసాయ సాగు ధరల కమిషన్ ఏసీ ఏపీ సిఫార్సుల మేరకు అన్ని విషయాలను పరిగణలోకి తీసుకుని కనీస మద్దతు ధరలను పెంచినట్లుగా మంత్రి తెలిపారు. ఇదిలా ఉండగా కేంద్రం రెండు లక్షల గోడౌన్ల నిర్మాణానికి కసరత్తు చేస్తోంది. ఈ ప్రాజెక్టుతో పాటుగా మహాపాల్ఘర్ బధావన్ పోర్టు ప్రాజెక్టు కూడా ఆమోదం తెలిపింది. మహారాష్ట్రలో డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలతో వధవన్ పోర్టు ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అలాగే డెబ్బై ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మించనున్న ఈ ఓడరేవు ఏదైతే ఉందో ఇది పూర్తయితే ప్రపంచంలోని టాప్ పది పోర్టుల్లో ఒకటిగా నిలుస్తుంది. ఆఫ్షోర్ విండ్ ఎనర్జీ ప్రాజెక్టుల అమలు కోసం వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ విజిఎఫ్ స్కీమ్కు కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. మొత్తం ఏడు వేల నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలతో గుజరాత్, తమిళనాడులో గిగావాట్ ఆఫ్షోర్ పవన విద్యుత్ ప్రాజెక్టులకు కేబినెట్ ఆమోదం తెలిపింది.
దేశంలో మొట్టమొదటి ఆఫ్షోర్ విండ్ ఎనర్జీ ప్రాజెక్టులకు ఏర్పాటు చేయటం ఈ పథకం లక్ష్యమని చెప్పేసి కేంద్ర మంత్రి వెల్లడించిన సమాచారం ద్వారా తెలుస్తోంది. Central sector scheme, national forensic infrastructure enhancement scheme ఏదైతే ఉందో దీని క్రింద కూడా కేంద్ర మంత్రివర్గం దీనికి కూడా ఆమోదం తెలిపింది. క్యాంపస్లు, ల్యాబ్లు, మౌలిక సదుపాయాల పెంపుదల కోసం రెండు వేల రెండు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల పైచిలుకు నిధులను ఖర్చు చేయనున్నారు. వారణాసిలోని లాల్ బహదూర్ శాస్త్రి అంతర్జాతీయ విమానాశ్రయం అభివృద్ధికి ఆమోదం తెలిపింది కేంద్రం. రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల పైచిలుకు నిధులు అంచనా వ్యయంతో ప్రస్తుతం ఉన్న మూడు పాయింట్ తొమ్మిది మిలియన్ల ప్రయాణికులకు సంబంధించి అక్కడి నుంచి తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎంపీపీకి విమానాశ్రయం ప్రయాణికుల యొక్క సామర్థ్యాన్ని, నిర్వహణ సామర్థ్యాన్ని పెంపొందించనున్నట్లు తెలిపారు. ఇలా చాలా కీలకమైనటువంటి మోదీ త్రీ పాయింట్ ఓలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా రైతులకు మేలు చేకూర్చేటటువంటి అంశాలు బోలెడు ఉన్నాయి కదా. గతంతో పోల్చుకుంటే ప్రతి పంటకు సంబంధించి, ఖరీఫ్ పంటకు సంబంధించి మద్దతు ధర అయితే పెరిగింది. ఇప్పుడు కూడా ఈ రైతు పేరిట ధర్నాలు చేస్తాము, రోడ్లు ఎక్కుతాము అనే బ్యాచ్ ఉంటారు. వీళ్లకు అన్నీ కూడా గొంతెమ్మ కోరికలే ఉంటాయి. వీటిని కూడా వంకబెడతారు. మరికొద్ది గంటల్లోనూ మరికొద్ది రోజుల్లోనూ కావాలంటే మీరే చూడండి.